హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందు తీసుకొచ్చారండి. చూడగానే నా పాదాలను తాకమ్మా, తాకిన క్షణమే అడిగితే ఇస్తాను, నిర్లక్ష్యం చేశావంటే నష్టం వాటిల్లుతుంది తల్లి అని బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశాలను అందించబోతున్నారండి. బాబాగారు ఏం చెప్పినా కూడా మన జీవితంలో మంచి జరగాలని బాబాగారు ఈ సందేశాన్ని ఇస్తూ ఉంటారు. ఎవరైతే చూడగానే బాబాగారి పాదాలను తాకారో వారందరికీ బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశం ఒక చిన్న కథ రూపంలో ఇప్పుడు విని తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక ఊరిలో ఒక వ్యక్తి చెప్పులు కుట్టుకుంటూ జీవనం సాగించేవాడు. అతడికి ఇద్దరు కుమారులు ఉండేవారు. అతడు తయారు చేసిన చెప్పులను తన కొడుకుల చేతికిచ్చి ఊర్లో అమ్ముకరమ్మని చెప్తాడు. అలా వచ్చేటప్పుడు ఇంట్లో కావలసిన సరుకులు తీసుకురమ్మని ఇద్దరికి చెప్తాడు. ఇద్దరు సమానంగా చెప్పులు తీసుకుని ఊర్లోకి అలా వెళ్తారు. అలా ఇద్దరు అన్నదమ్ములు మాట్లాడుకుంటూ వెళ్తారు. పక్క ఊర్లో జనాభా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్తే మన చెప్పులు తొందరగా కొనుగోలు అవుతాయి అని మాట్లాడుకుంటూ వెళ్తారు. అలా ఒక ఊర్లోకి అడుగు పెట్టగానే ఒక తల్లి కొడుకు ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఆ చిన్న పిల్లవాడికి ఒక ముళ్ళు గుచ్చుకుంటుంది. ఆ నొప్పితో ఒక పిల్లవాడు బాధపడుతూ అమ్మని చెప్పులు తీసియమ్మని అడుగుతాడు. అలాగే తోటి స్నేహితులకు కూడా అడగడానికి బాగుంటుందమ్మా అని అడుగుతాడు. పిల్లవాడి అమ్మేమో ఇప్పటికిప్పుడు చెప్పులు అంటే డబ్బులు ఎక్కువగా ఉండాలి కదా బాబు, ఇప్పుడు అవ్వదులే, ఎప్పుడైనా తీసిస్తా అని అంటుంది. ఈ అన్నదమ్ములు ఇద్దరు చెప్పులు తీసుకుని సరాసరి వారి దగ్గరికే వస్తారు. అలా వచ్చి చెప్పులు కావాలా అని అడిగితే ఆ తల్లి ఒకసారి బేరం ఆడుతుంది. ఎంత అవుతుంది అని అడుగుతుంది. ఆ కొడుక్కి సరిపడే చెప్పులు ఉన్నాయా అని అడుగుతుంది. మీరేమో ఉన్నారని చెప్పి చెప్పులు చేతికి ఇవ్వగానే చూసి బాగున్నాయని చెప్పి ఎంత అని అడిగితే 4 అణాలని చెప్తారు. 4 అణాలు ఇవ్వడానికి నాకు స్తోమత లేదు అని చెప్పి తిరిగి ఆ చెప్పులు వెనక్కి ఇచ్చేసి ఆ పిల్లాన్ని తీసుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు అన్నదమ్ములు ఇలా మాట్లాడుకుంటారు. అయ్యో, ఆ పిల్లవాడికి ముళ్ళు గుచ్చుకొని ఎంత బాధపడ్డాడో, పిల్లవాడు చెప్పులు వేసుకుంటే ఎంత బాగుండో, అయినా 2 అణాలకు అమ్మాల్సిన చెప్పులు 4 అణాలని ఎందుకు చెప్పావు అని తమ్ముడు అంటాడు. అప్పుడు అన్న ఇలా అంటాడు, అయినా వాళ్ళు చెప్పులు తీసుకో రకం కాదు, వారి దగ్గర డబ్బు లేదని నాకు తెలుసు అంటాడు. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ముందుకు సాగిపోతారు. అలా వెళ్తూ వెళ్తూ ఒక వ్యక్తి వచ్చి చెప్పులు అడుగుతాడు. ఎంత అని అడిగితే ఇద్దరు ఒకరు 2 అణాలు అంటారు, మరొకరు 4 అణాలు అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు చెప్తారు. అప్పుడు అతను ఏంటి ఒక్కొక్క రేటు చెప్తున్నారు, అసలు 2 అణాల 4 అణాలా అని అడుగుతాడు. అలా ఏమీ లేదు, నా దగ్గర ఉన్న చెప్పులు నాణ్యతమైనవి, అందుకే నేను నా దగ్గర 4 అణాలకు అమ్ముతున్నాను. అతని దగ్గర నాణ్యత తక్కువగా ఉన్నాయి, అతను 2 అణాలకు అమ్ముతున్నాడు. రెండింటిని చూస్తే ఒకేలాగా ఉన్నాయి, నాకు తక్కువ ధరకు కావాలి అని చెప్పి అతను తక్కువ ధరకు ఉన్న చెప్పులను తీసుకొని వెళ్ళిపోతాడు. ఇప్పుడు పెద్దోడు చిన్నోడు దగ్గరికి వెళ్తాడు. నువ్వు ఊరికే ఉండమని చెప్పాను, చెప్పుల బాధ్యత నాకు అప్పగించాడు నాన్న, నేనే ఎలాగైనా సరే కష్టపడి అమ్ముతాను, నువ్వు నాతో పాటు ఊరికే రా అని చెప్తాడు. అలా పెద్దవాడేమో తన నాన్న చెప్పిన ప్రకారం అమ్మకుండా ఒక అణ 2 అణాలు ఎక్కువగానే డబ్బులు తీసుకొని ఇతరులకు అమ్ముతున్నాడు. ఈ విషయం మాత్రం తమ్ముడికి నచ్చలేదు. అయినా సరే వాదులాడుకుంటూ ఇద్దరు సరాసరి అమ్ముకుంటూ ఇంటికి బయలుదేరుతారు. అలాగే వాళ్ళ నాన్న చెప్పిన ప్రకారం దారిలో కొన్ని సరుకులు తీసుకొని ఇంటికి బయలుదేరుతారు. అలా చేరుకున్న తర్వాత వాళ్ళ నాన్నకు సరుకులు తెచ్చిన అలా ఇంటికి చేరాక వాళ్ళ నాన్నకు సరుకులు తెచ్చి ఇచ్చి మిగిలిన డబ్బులు కూడా చేతికిస్తారు. తమ్ముడు వాళ్ళ నాన్నకు విషయం జరిగిందంతా కూడా వివరిస్తాడు. నాన్న, నువ్వు చెప్పిన ప్రకారం కాకుండా 2 అణాలు ఎక్కువ తీసుకొని చెప్పులు అమ్మాడు అని తమ్ముడు నాన్నతో అంటే, అప్పుడు పెద్దోడు నీకేం తెలియదు, నీకు ఊరుకోవుడు నాన్న, వీడి వల్ల ఎక్కువ రావాల్సిన డబ్బు కూడా రాలేకపోయింది, ఎక్కడ చూసినా తక్కువ ధరకే అమ్మాలని చూశాడు, వీడి వలన ఇంకా తక్కువ డబ్బు వచ్చింది అని చెప్పి వాదులాడతాడు. అదేంటి పెద్దోడా, నేను చెప్పింది 4 అణాలు కాదు 2 అణాలు తీసుకోమని, నువ్వెందుకు 4 అణాలు తీసుకున్నావు, అలా తీసుకోవడం మోసం కాదా అని చెప్తాడు వాళ్ళ నాన్న. రేపటి నుంచి నేను చెప్పిన విధానంగా 2 అణాలకు మాత్రమే అమ్ము, సొంత తెలివితేటలు ఉపయోగించవద్దు, అర్థమైందా అని అంటాడు వాళ్ళ నాన్న. మరుసటి రోజు కూడా ఇదే విధానంగా కొన్ని కొన్ని జతల చెప్పులు ఇచ్చి ఇద్దరిని మళ్ళీ ఊర్లోకి పంపుతాడు. అలా ఇద్దరు కలిసి ఊరి చివరి దాకా వెళ్తారు. ఊరి చివరి దాకా వెళ్ళిన తర్వాత రాము ఇలా అంటాడు, ఒరే దాము, నువ్వు వేరే ఊరికి వెళ్ళు, నేను అక్కడ చెప్పులు అమ్మేసిరా, ఎంత సంపాదిస్తాను నేను చూస్తాను. దామును వేరే ఊరికి పంపుతాడు. దాము ఇలా అంటాడు, నాన్న చెప్పింది ఇద్దరు కలిసి చెప్పులు అమ్ముకొని రమ్మని, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత నాన్న ఏమైనా అంటే అది నువ్వే పడాలి అని చెప్తాడు రాము. అలా ఇద్దరు చెరొక్క ఊరికి వెళ్ళిపోతారు. అలా రాము కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి వస్తాడు. వచ్చి చెప్పులు అడుగుతాడు. ఎంతయ్యా అని అడిగితే 4 అణాలు అని చెప్తాడు. అదేంటి చాలా ఎక్కువగా చెప్తున్నావు అంటాడు. ఇది చాలా నాణ్యతమైన చెప్పులయ్యా, నువ్వు ఎలా నడిచినా నీకు సంవత్సరం దాకా కూడా వస్తాయి అని చెప్తాడు. అతడేమో సంవత్సరం ముందు ఇవి తీసుకున్నాను, నేను 2 అణాలకే తీసుకున్నాను, ఇంత ధర చెప్తున్నావేంటి అని అడుగుతాడు. మీరు తీసుకున్న నాణ్యత తక్కువ ఉండవచ్చు, కానీ నేను ఇస్తున్నవి 4 అణాలు, ఎందుకంటే ఇవి నాణ్యత గల చెప్పులు, తోలుతో చేసినవి అని చెప్తాడు. సరే అయితే ఇవ్వు అని చెప్పి అతను 4 అణాలు ఇచ్చి తీసుకుని వెళ్ళిపోతాడు. అప్పుడు ఇతని మనసులో ఇలా అనుకుంటాడు, రాము రాము ఒకవేళ ఉండి ఉంటే నా దగ్గర చెప్పులు తీసుకొని వచ్చేవాడు, ఈ 4 అణాలు నాకు వచ్చేవి కావు అని మనసులో అనుకుంటాడు. తర్వాత దాము కూడా వేరొక ఊరిలో అలాగే చెప్పడం అమ్మడం మొదలుపెట్టారు. దాము మాత్రం తీసుకెళ్ళిన చెప్పులన్నీ 2 అణాలకే ఒక్కొక్క జత అమ్మివేస్తాడు. అలా అమ్మిన తర్వాత ఆఖరిగా ఒక చిన్న పిల్లవాడి జత మాత్రం మిగులుతాయి. ఈ జత చెప్పడం చాలా కష్టం, అయినా ప్రయత్నిద్దామని చెప్పి అలా వెళ్తూ ఉండగా మళ్ళీ ఆ తల్లి కొడుకులు ఇద్దరు తారసపడతారు. అప్పుడు ఆ పిల్లవాడు తన తల్లి దగ్గర నాకు మళ్ళీ చెప్పులు కావాలి అని చెప్పి వారం చేస్తాడు. అలా మారం చేస్తూ చేస్తూ తన దగ్గరికి వెళ్తాడు. ఈ దూరం నుంచి గమనించిన దాము ఇలా అంటాడు, ఆ పిల్లవాడు ఎన్నో రోజులుగా నీ చెప్పులు తీసిమ్మని అడుగుతున్నాడు, తీసేయచ్చు కదా అని అడుగుతుండొచ్చు. తన తోటి పిల్లలందరూ చెప్పులు వేసుకొని ఆడుకోవడం చూసి ఈ పిల్లవాడు కూడా కావాలని అంటలేడు, నా దగ్గర అంత స్తోమత లేదు, మేము ప్రతిరోజు కూలి చేసుకుని అన్నం తినేవాళ్ళం అని అంటుంది. అప్పుడు దాము ఇలా అంటాడు, అమ్మ వీటి విలువ 2 అణాలు, నీకు ఒక అనాకే ఇస్తాను తీసుకుంటారా అని అంటే అప్పుడు ఆమె ఇలా అంటుంది, అదేంటి నిన్న నీతో పాటు ఇంకొకరు వచ్చారు కదా, అప్పుడే 4 అణాలు, ఇప్పుడేంటి 2 అణాలని చెప్పి ఒకే అనాకి ఇస్తావేంటివి అని అంటుంది. అప్పుడు దాము అంటాడు, మీ పిల్లవాడు సంతోషంగా ఉండాలని ఎప్పటి నుంచో వాడి కోరికగా ఉంది కాబట్టి ఇప్పుడు ఇవ్వాలనుకుంటున్నాను, తీసుకో అమ్మా అని కూడా అంటాడు. నీ చొక్కా అలాగా తీసుకోగానే ఆ పిల్లవాడికి ఎక్కడ లేని సంతోషం వస్తుంది. ఆ సంతోషం చూసిన దాముకు కూడా ఎంతో సంతోషపడి అక్కడ తిరిగి వెళ్ళిపోతాడు. ముందుగా తన అన్నని రాముని కలుద్దామని చెప్పి వెళ్తుంటాడు. దాము అక్కడ చేరుకోగానే తన అన్న అక్కడికి వచ్చి కూర్చొని ఉంటాడు. ఏరా ఇంతసేపు 6 జతలు చెప్పడం అమ్మడానికి అని నేను అన్నసరికి నేను వచ్చి గంట సేపు అయితే 4 జత చెప్పులు 20 అన్నాలకు అమ్మేనాను, నువ్వెంతకు అమ్మావని అడుగుతాడు. అప్పుడు దాము అంటాడు, నీకు 6 జతలకి 11 అణాలు తీసుకున్నాను, నాన్న చెప్పిన ప్రకారంలో ఒక్క అనా తగ్గింది, దుగేరా నీతో పాటు ఉండడానికి చెప్పి కారణమని ఈరోజు నాన్నకు ఏం సమాధానం చెప్తావో చెప్పు అని ఇద్దరు కలిసి ఇంటికి బయలుదేరుతారు. అలా చేరుకున్న తర్వాత వాళ్ళ నాన్నకు విషయం అంతా కూడా ఇద్దరు వివరిస్తారు. ఇలా వివరించిన తర్వాత వాళ్ళ నాన్న రాముతో ఇలా అంటాడు, నేను చెప్పింది 4 అణాలు కాదు 2 అణాలకి అమ్మమని చెప్పాను కదా, మళ్ళీ ఇలా ఎందుకు చెప్పావు అని అంటాడు. అప్పుడు నాకు కావాల్సింది డబ్బు నాన్న, డబ్బు ఎక్కువగా తెస్తే మీరు మెచ్చుకోవాల్సింది ఇలా తిట్టింది బాలేదు అని చెప్తాడు.
తర్వాత దాముతో పాటు ఇలా నాన్న ఇలా అంటాడు, ఒరే ఒక్క రూపాయి తక్కువ ఎందుకు అమ్మావు అని అంటాడు. అప్పుడు దాము ఇలా అంటాడు, నాన్న ఆ పిల్లవాడి సంతోషం ఆనందం మాటల్లో చెప్పలేనిది. ఎన్నో రోజులుగా వాడు చెప్పుల కోసం తిరుగుతున్నాడు, అందుకోసం ఒక్క రూపాయి తక్కువైనా పర్వాలేదు అని చెప్పి నేను ఇచ్చేసి వచ్చాను అంటాడు. అలా కొద్ది నెలలు గడిచిపోయిన తర్వాత రాము దాము వాళ్ళ నాన్న కాలం చేస్తాడు. అలా కాలం చేసిన తర్వాత సొంత కాళ్ళ మీద నిలబడాలని చెప్పి ఇద్దరూ కలిసి చెరొక్కరు చెప్పులను తయారు చేసుకుంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క ఊరిలో అమ్ముకోవడం మొదలు పెడతారు. ఇలా చేస్తుండగా రాము డబ్బు వ్యామోహంతో చెప్పులు నాణ్యత లేకుండా తయారు చేయడం మొదలు పెడతారు. ఇలా 6 జతలు తయారు చేయడం మానేసి 10 జతల చెప్పులు తయారు చేయడం మొదలు పెడతారు. ఒకరోజు ఇద్దరు అన్నదమ్ములు కూర్చొని మాట్లాడుకుంటా, మనం ఇద్దరం పెద్దవాళ్ళం అయిపోయాము కాబట్టి సంపాదన నీది, నా సంపాదన నాది అని రాము నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వేరొక ఇల్లు తీసుకో అని చెప్తాడు. దాము కూడా అలాగే అంటాడు. నేను ఈ ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండను, ఇక వేరే చోట వెళ్ళిపోతాను అని చెప్పి దాము కూడా వేరొక చోట ప్రారంభిస్తాడు. అలా దాము ఇల్లు కట్టుకొని అక్కడ కొట్టులో చెప్పులు తయారు చేయడం ప్రారంభిస్తాడు. అలా దాము తన ఇంటి ముందు చెప్పులు కుట్టుకుంటూ ఉండగా ఒక వృద్ధుడు వస్తాడు. అక్కడికి వచ్చి, అయ్యా 2 రోజులైంది అన్నం తిని, నాకు చాలా ఆకలిగా ఉంది, ఏమైనా కొంచెం పెడతావా అని అడుగుతాడు. అప్పుడు వెంటనే దాము తన దగ్గర ఉన్న ఇంట్లోని రొట్టెల్ని 2 తెచ్చి ఆ తాతకిస్తాడు. ఆ తాత వెంటనే కూర్చొని 2 గబగబా తినేస్తాడు. అప్పుడు ఆ తాత ఎంతో తృప్తిగా, చాలా సంతోషం బాబు, చల్లగా ఉండు అని అక్కడే కొద్దిసేపు కూర్చుంటాడు. అలా కూర్చొని ఉండగా ఈ దాము కాళ్ళ వైపు చూస్తాడు. కాళ్ళు బాగా వాచిపోయి ఉంటాయి ఆ తాతకు. అప్పుడు దాము తాతని అడుగుతాడు, ఎందుకు తాత నీ కాళ్ళు ఇలా ఉన్నాయి అని అడిగితే ఆ తాత చెప్తాడు, ఎండనక గాలనక వాననక తిరుగుతూ ఉన్నాను, చెప్పులు లేవయ్యా అని అంటాడు. అప్పుడు దాము చెప్పులు వెంటనే కుట్టి ఆ తాతకిస్తాడు. ఇదిగో తీసుకో, చెప్పులు వేసుకో అని చెప్తాడు. ఆ తాత ఇలా అంటాడు, ఇప్పటికే నా కడుపు నింపావు, నాకు నీ చెప్పులు వద్దయ్యా, నాకు ఇలాగే అలవాటైంది, నాకేం వద్దు అని అంటాడు. అయినా సరే దాము బలవంతంగా తాతకు చెప్పులు తొడుగుతాడు. అలా ఆకలి నింపిన దాము చెప్పులతో పాటు కొంత డబ్బు కూడా ఆ తాతకిస్తాడు. నీకు ఏమైనా అవసరం వస్తే నా దగ్గరికి రా తాత, నీకు ఆకలిగా ఉన్నా సరే నేను అన్నం పెడతాను, ఎప్పుడైనా సరే ఈ దాము ఉన్నాడని గుర్తుంచుకొని నా దగ్గరికి రండి అని చెప్తాడు. అప్పుడు ఆ తాత, నువ్వు ఎక్కడున్నా సరే సంతోషంగా ఉండాలి బాబు అని చెప్పి అక్కడి నుండి నిదానంగా వెళ్ళిపోతాడు.
తర్వాత దాము కూడా తన తన్ని పనులు తను కూడా చేసుకుంటూ కష్టంలో ఉన్న వారికి తనకు చేతనైనంత సహాయం ఇతరులకు చేసుకుంటూ సంతోషంగా ఉన్నాడు. తర్వాత ఒకరోజు దాము ఇంటి వైపు ఒక సాధువు వస్తాడు. ఆ సాధువు దగ్గరికి రాగానే దాము బాగున్నావా అని అడుగుతాడు. అప్పుడు దాము ఆశ్చర్యంగా చూసి సాధువుకి నమస్కారం చెప్పి, నేను నిన్ను ఎప్పుడు చూడలేదు, నా పేరు ఎలా తెలుసు అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు ఇలా అంటాడు, నాకు నువ్వు బాగా తెలుసు, కానీ నేను నీకు తెలియదు. ఎందుకంటే నువ్వు చేసే దాన ధర్మాలు ఎన్నో మంచి పనులు నాకు ఎంతగానో నచ్చాయి. నీకు వచ్చే కొద్దిపాటి సంపాదన కూడా ఇతరులతో పాటు పంచుకుంటూ ఎంతో సంతోషంగా ఉన్నావు. అప్పుడు దాము ఇలా అంటాడు, అదేమీ లేదు, ఎవరైనా బాధపడితే నేను చూడలేను, నా వంతు సహాయం నేను చేయగలను అని చెప్తాడు. అప్పుడు సాధువు ఇలా అంటాడు, నీ దగ్గర కొంత డబ్బున్నా సరే నువ్వు ఇంత సహాయం చేస్తున్నావు, అదే నీ దగ్గర ఎక్కువ డబ్బు ఉంటే ఇంకెంత సహాయం చేసేవాడివో అని చెప్పి, నా దగ్గర ఒక వజ్రం ఉంది, ఆ వజ్రాన్ని తీసుకొని నీకు కావలసినంత డబ్బును పోగు చేసుకొని ఇతరులకు కూడా సహాయం చేయి అని చెప్పి ఆ వజ్రం ఇవ్వబోతూ ఉండగా అప్పుడు దాము ఇలా అంటాడు, నా చేతులు మంచిగా లేవు, ఆ వజ్రాన్ని ఒక గుడ్డలో కట్టి ఇక్కడే నా పక్కన పెట్టు అని అడుగుతాడు. మళ్ళీ నేను చేతులు కడుక్కొచ్చుకొని తీసుకుంటాను అని చెప్తాడు. అలా చెప్పగా సాధువు అలా చెప్పి వెళ్ళిపోతాడు. అలా వెళ్తున్న సమయంలో దాము దగ్గరికి వారి అన్న వస్తాడు. రాము రాగానే అతని యోగక్షేమాలని దాము అడుగుతాడు. అప్పుడు రాము ఇలా అంటాడు, నా పరిస్థితి ఏమీ బాగాలేదు, నా దుకాణం కూడా మూసివేశాను, చెప్పులతో నాణ్యత లేకపోవడంతో ఆ చెప్పులను తిరిగి నాకే ఇచ్చేస్తున్నారు, దాంతోపాటు డబ్బులు కూడా ఇవ్వమని బేరాలాడుతున్నారు. అప్పుడు దాము ఇలా అంటాడు, నేను మొదటి నుండి నీకు చెప్తూనే ఉన్నాను, నాణ్యతను తగ్గించవద్దు, దాంతోపాటు డబ్బులు కూడా ఎక్కువ తీసుకుంటున్నావు, అందుకే నీకు ఇలా జరిగింది అని అంటాడు. అవును దాము, నువ్వు చెప్పింది నిజమే, నీ మాటలు విని ఉంటే ఇప్పటికి నేను చాలా బాగుండేవాడిని, ఇప్పుడు చూడు నా పరిస్థితి ఎలా ఉందో, దుకాణం ఎక్కడ పెట్టినా నన్ను గుర్తించి నా దగ్గర చెప్పులు కొనడం మానేస్తున్నారు. అప్పుడు దాము ఇలా అంటాడు, నువ్వేం బాధపడకి, ఇక మీదట నువ్వు నాకు ఇక్కడ ఉండు, నేను చూసుకుంటాను, నా వ్యాపారం బాగానే ఉంది అని చెప్తాడు. అలా ఇద్దరు కలిసి తమ వృత్తిని కొనసాగిస్తూ ఉంటారు. అలా ఒకరోజు సాధువు, వజ్రం ఇచ్చిన సాధువు మళ్ళీ తిరిగి వస్తాడు. తిరిగి వచ్చి దాముతో ఇలా అంటాడు, అదేంటి దాము, నువ్వు ఇంకా ఇలాగే ఉన్నావే, ఆ వజ్రం తీసుకొని సొంత ఇల్లు కట్టుకోలేదా, సొంత వ్యాపారం పెట్టుకోలేదా అని అడుగుతాడు. అప్పుడు దాము ఇలా అంటాడు, మీరు ఎక్కడ వజ్రం పెట్టారో అక్కడే ఉంది, నేను చూడను కూడా చూడలేదు, ఎందుకంటే అది చూస్తే నాలో వ్యామోహం మొదలవుతుంది, డబ్బు మీద ఆశ కలుగుతుంది, ఇప్పుడున్న సంతోషం నాకున్న చాలు, నా వ్యాపారం ఎంతో చక్కగా నడుస్తుంది, నాకు అది చాలు అంటాడు.
అప్పుడు ఆ సాధువు చాలా సంతోషపడి మంచి భవిష్యత్తు ఉంటుంది నీ జీవితంలో, అందరు నీకు అయిన వాళ్ళే కొలుస్తారు, ఇది అలాగే 10 మందికి సహాయం చేస్తూ ఉండు అని చెప్పి ఆ సాధువు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అప్పటి నుండి రాము కూడా ఇలాంటి అన్యాయం చేయకుండా దాముతో పాటు కలిసి అక్కడే నివసిస్తూ తన వృత్తిని కొనసాగిస్తూ ఇద్దరు మంచిగా చక్కగా తన జీవితాన్ని కొనసాగిస్తాడు. మన జీవితంలో ఈ కష్టాలను నమ్ముకొని బ్రతుకుతాము, దానికి విలువ ఎక్కువగా ఉంటుంది. తల్లి, నీ జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే నీ కష్టాన్ని నమ్ముకో, నీ పనిని నువ్వు చక్కగా చేసుకుంటూ వెళ్ళు. ఎన్ని అడ్డంకులు వచ్చినా దానికి ఈ సాయి తోడుగా ఉండి రక్షిస్తాడు. ఎప్పుడైతే నువ్వు ఒకరికి మోసం చేసి బ్రతకాలని ఆశపడతావో ఆ క్షణమే నీ ఎదుగుదల పడిపోతుంది. ఎందుకంటే ఒకరికి అన్యాయం చేస్తే భగవంతుడు కూడా చూస్తూ ఉండలేకపోతాడు. ఆ బిడ్డ తప్పుదోవలో నడుస్తున్నది అని చూస్తూ ఊరుకుంటానా? తప్పకుండా ఆ మనిషిని మంచి మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తారు. తల్లి, నీ బాధలు ఎన్ని ఉన్నా ఈ సాయితో చెప్పుకున్నావు. చూడగానే నా పాదాలను తాకావు. తాకిన క్షణమే నీ కోరిక ఇచ్చేస్తున్నాను, వెంటనే తీసుకోమ్మా. ఎప్పుడైతే నిర్లక్ష్యంతో నన్ను దూరం పెడతావో ఆ క్షణంతో నువ్వు ఇంకా ఇంకా కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. ఈ సాయి నీ తోడు లేకపోతే నీ జీవితం అంధకారంలో ఉన్నట్టు అనిపిస్తుంది. కనుక ఈ సాయి మాటను చాలా జాగ్రత్తగా వినమ్మా. ఈ సందేశం యొక్క ఆంతర్యం తెలుసుకుంటే ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో బిడ్డ, నీ జీవితం బాగుంటుంది. కానీ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం నచ్చే వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే 10 మందికి అందేలాగా వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.